హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వచ్చేసి ఈరోజు నాటుకోడి పులుసుని చేశాను. మనం మసాలా వచ్చి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్ని ఏ విధంగా చేయాలనేది నేను చెప్తానండి. చికెన్ వచ్చేసి నేను 1 కిలో వరకు తెప్పించానండి. ఈ చికెన్ వచ్చేసి ఫస్ట్ వాటర్ పోసి 2-3 సార్లు బాగా కడిగేసి ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి తగిన సాల్ట్ వేసి కలుపుకున్నాను. ఇందులోకి వచ్చేసి కారం వచ్చేసి 3 టేబుల్ స్పూన్ల వరకు వేశాను. చికెన్ ఎప్పుడు కానీ స్పైసీగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుందండి. అందుకనేసి నేను 3 స్పూన్ల వరకు కారం వేసి మొత్తం అంతా బాగా కలిపి ఈ చికెన్ని ఇప్పుడు పక్కన పెట్టాను. ఇప్పుడు వచ్చేసి మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ అంటించి పెనం పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 మీడియం సైజు టమోటాను కూడా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ చేసేటప్పుడు పెనంలో కానీ లేదా గిన్నెలో కానీ చేసామంటే చాలా రుచిగా ఉంటుందండి. విజిల్కి పెట్టినామంటే రుచి అనేది మారిపోతుంది. నేను వచ్చేసి పెనంలో చేస్తున్నాను. పెనం పెట్టుకొని ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, జీలకర్ర, మిరియాలు, లవంగాలు వేసాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమోటా ఆనియన్ పేస్ట్ని మొత్తం అంతా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమోటా పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు మనం చికెన్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం చికెన్ అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి మొత్తం చికెన్ అంతా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చికెన్లోంచి వచ్చిన వాటర్ అంతా ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుంది. ఇందులోకి మనము 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మనము వాటర్ పోసి ఉడికించుకోవాలి. నేనైతే ఎక్కువ పులుసు కావాలనేసి కొద్దిగా ఎక్కువ వాటర్ పోసాను. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకుని టేస్ట్ చూసి సాల్ట్ కానీ సరిపోకపోతే సాల్ట్ను అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొద్దిసేపు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మనము ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, చికెన్ మసాలాను వేసుకుని మొత్తం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇందులోకి వచ్చేసి పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ మిక్సీ పట్టేసి ఆ పాలనేది ఈ విధంగా దించుకునేటప్పుడు పోసి కొద్దిసేపు ఉడికించుకుని దించుకున్నామంటే రుచి అనేది ఇంకా బాగుంటుందండి. నా దగ్గర కొబ్బరి లేదనేసి నేను వేయలేదు. ఈ విధంగా మీరైతే కొబ్బరి ఉంటే వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.